ధర్మజాగరణ ఆధ్వర్యంలో హిందూ చైతన్య రథయాత్ర నవీపేట మండలంలో కొనసాగుతోంది. నవీపేట మండలంలో ఉదయం అంబాపూర్ గ్రామంలో, మధ్యాహ్నం రాంపూర్ గ్రామంలో, సాయంత్రం సిరాన్పల్లి, లింగాపూర్ గ్రామాల్లో కొనసాగుతుంది. కాబట్టి ధర్మజాగరణ కార్యకర్తలు, భజన మండలి వారు పైన తెలిపిన గ్రామాలకు తగు సమయానికి రాగలరని ఆహ్వానించడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ లో ఒక విభాగమైన ధర్మజాగరణ సమితి తెలంగాణ వారి ఆధ్వర్యంలో మన ఇందూరు జిల్లాలో హిందూ చైతన్య రథయాత్ర ఈ నెల ఇరవైవ తేదీన సుప్రసిద్ధ శ్రీ లింబాద్రిగుట్ట నుండి ప్రారంభమైంది.
ఫోన్ ఫోన్ మూడు అన్న ఇటు పక్క పెట్టు కదా అన్న, ఇటు జరుగు, పక్క.
తన భక్తుని
ఏ పిల్లలు.
మరి అదే సాధ్యమైతే కరోనాలో ఎంతో మంది ప్రాణం కోల్పోయారు, అవునా కదా? మన దేశం కంటే విదేశాల్లో ఎంతో మంది చచ్చిపోయారు. మరి అక్కడ ఈ పాండిత్యం ఎందుకు పనిచేయాలి? అక్కడ వీరు చేసేటటువంటి మాయాజాలం ఎందుకు పనిచేయాలి? వాళ్ళు చేసేటువంటి ట్రిక్కులు ఎందుకు పనిచేయాలి? పుస్తకాలు పట్టుకొని భగవంత భగవంత నీవే దిక్కుని మనము వీస్తున్నటువంటి ఈ సుడిగాలిలో దీపం వెలిగించి పెట్టేసి దేవుణ్ణి కోరుకుంటే అవుతుందా? అవుతుందా? కాదు కదా. దేనితో ఏ పని జరుగుతుందో అదే ఉండాలా. ఒకవేళ కేవలము మంత్రాలకే చింతకాయలు రాలితే, మంత్రాలకే చింతకాయలు రాలితే రాళ్ళు రప్పలు అవసరం ఉంటుందా? మంత్రాల శక్తి మంత్రాలకే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వైద్యం యొక్క శక్తి వైద్యంతోనే ఉంటుంది, దేని శక్తి దానికే. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఈ నూనెను రాసుకుంటే పూసుకుంటే నీ సమస్త రోగాలన్నీ దూరం అయిపోతా ఉంటాయి అని అంటారా? వచ్చి చెప్తారా చాలా మంది? దాన్ని నిజమనుకుంటే ఇక్కడ మన పల్లి దవాఖానా ఉంది, ఆయుష్ ఆరోగ్య మందిరం ఉంది. అమ్మలు ఎందుకమ్మా శ్రమ చేస్తున్నారు? రోజు టైంకి రావాలా, సంతకం పెట్టాలా, ఉద్యోగాలు చేయాలా? ఒకవేళ అదే శాశ్వతం నిజమైతే నేను ప్రతి ఒక్కరికి ఛాలెంజ్ విసురుతున్నాను, గుర్తుపెట్టుకోండి అమ్మా. ప్రతి ఒక్కరికి శ్రీరామచంద్రమూర్తిని సాక్షిగా భావిస్తూ మీ అందరి ముందు కూడా, స్వామీజీ ముందు అందరి ముందు కూడా ఒక సవాల్ విసురుతున్నాను. ఒకవేళ కేవలము మనం చేసే ప్రార్థనతోనే మనకు సర్వారోగ్యాలు వచ్చి ఉంటే మనకు వృద్ధాప్యం ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందమ్మా వృద్ధాప్యం వస్తుందా? మరి చావు ఎందుకు వస్తుంది? అంతగా ఇంకో విషయం చెప్తాను. వీరందరికీ పెద్ద మనిషి ఎక్కడో ఉంటాడు విదేశాల్లో, అర్థమైందా? తెలిసే ఉంటాడు ఎక్కడో, ఆ ఎవరో ఉంటారు అక్కడ. ఆయన చాలా వీరందరికంటే పెద్ద భక్తుడు. మరి ఎట్లా కూర్చున్నాడు? వీల్ చైర్లో కూర్చొని నడుస్తున్నాడు. ఎట్లా నడుస్తున్నాడు? వీల్ చైర్లో కూర్చున్నాడు. ఒకవేళ దీని వల్ల అంత లాభము ఉంటే, ఆ సంఖలో పెట్టుకున్నటువంటి ఆ పుస్తకాల వల్ల అంత లాభం ఉంటే, అంత ఆరోగ్యం ఉంటే, మరి ఇవన్నీ ఎందుకు దవాఖానాలు చెప్పండి అమ్మా?
పంట కావాలి అంటే మందులేస్తాం, అవునా కదా? ఆరోగ్యంగా ఉండాలంటే రకరకాల తిండిలు తింటాం. మరి తిండి కూడా మానేసేయాల మనం. ఒకవేళ అటువంటి వాటి వల్ల ఆరోగ్యం పూర్తిగా మనకు వస్తుంది అనుకుంటే ఆ వీల్ చైర్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి లేవలేడు. ఎవరైతే ఆ దేవుణ్ణి నమ్ముకుంటాడో ఆ వ్యక్తే లేవలేనప్పుడు మరి మన వాళ్ళందరూ కూడా ఎందుకు మాయ మాటల్లో పడిపోతూ ఉంటారు చెప్పండి? కొద్దిగా ఆలోచించాలా? అందుకే ఇప్పుడు గాయత్రి మంత్రం చెప్పించాను. బుద్ధితో ఆలోచించ ఆలోచించాలా మనము. మన దేశం పైన ఎంతో మంది దాడులు చేశారు, విదేశీయులు దాడులు చేశారు, ఆంగ్లేయులు దాడులు చేశారు. ఆ ఆంగ్లేయులు అప్పుడు మనల్ని పూర్తిగా పరిపాలించుకోలేకపోయారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? సంఖలో పుస్తకం పెట్టుకుంటే మొత్తం భారతదేశం అంతా మాదే అయిపోతుందనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారు? నార్త్ ఈస్ట్ లో కొన్ని దేశాలు ఉంటాయి, సెవెన్ సిస్టర్స్ అంటారు. అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి, ఆ రాష్ట్రానికి పెద్ద మనిషి ఏమంటున్నాడు? ఇప్పుడు మాకు వేరే దేశం కావాలంటున్నాడు. ఒకవేళ దేశం అయితే ఏమవుతుంది చెప్పండి? మన పైన దాడి చేయరా? విదేశీయులు చేస్తారు చేయరు చెప్పండి?
అమ్మ అటు జరుగుంది, అటు జరుగుంది అమ్మ, అటు జరుగుంది, అటు జరుగుంది.
మన పొరుగు దేశాలన్నీ కూడా దాడి చేస్తున్నాయి. మరి అటువంటి మన సంస్కృతి సంప్రదాయాలు ఈ భూమండలంలో చాలా శ్రేష్టమైనవి. వాటి అన్నింటిని కూడా మనం పరిరక్షించుకోవాలి. మన సంస్కృతి సంప్రదాయాలను మనం గౌరవించుకోవాలి. అమెరికాలో కూడా ఇప్పుడు మన వాళ్ళే గొప్ప గొప్ప స్థానాలు నిలబడుతున్నారు. కారణం ఏంటి? మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాటిస్తారని కోరుతూ ఓం శాంతి శాంతి శాంతి.
మనం ఒకటి కావాల్సిన తరుణం ఏర్పడ్డది. హిందువులం మనమంతా బంధువులం. గడప లోపట్లనే కులం, గడప దాపితే మనమంతా హిందువులం, బంధువులం. ఇన్ని రోజులు మన పెద్దలంతా మనకు ఎలా ధర్మాన్ని ఇచ్చారు? ఇది ఇది రక్షించుకున్న బాధ్యత మనకున్నదా లేదా? వేదంలో ఏముందో తెలుసా? సనాతన ధర్మం ఎప్పుడైతే ఈ భారతవనిలో తగ్గుతుందో అప్పుడు ప్రపంచం అగ్గి తలిగిపోతుంది, బాంబులమయమైపోతుంది. ధర్మం లేదు వాళ్ళ వేదంలో, మతం ఉన్నది. మతమన్నవాడు మాడిపోతాడు సుమా, కులమన్నవాడు కుళ్ళిపోతాడు సుమా. మన గురుస్థానాలలో ఉన్నది ఇది. మన గురుస్థానాలు మనం దర్శిస్తలేము, తెలుసుకోలేకపోతున్నాము. సర్వే జన సుఖినో భవంతని అందరికి అన్నం పెట్టిన ధర్మం ఇది. సనాతన ధర్మం అంటే అందరికి అన్నం పెట్టిన ధర్మం ఇది.
సుంకెట్ సుంకెట్.
పెద్దలు ఒక